నేను తెలంగాణ షిరిడి సాయి మందిర్ సెక్రటరీ మాట్లాడుతున్నాను.
నమః. తాంబూలాది సర్వోపచారార్థే గంధాక్షత పుష్పాభితం సమర్పయామి.
ఈ పంచముఖి శివాలయము ప్రతిష్టాపన కార్యక్రమం 3 రోజులు ఉన్నది. మొదటి రోజు సందర్భంగా ఈ రోజు మొదలై ఆఖరికి ఆదివారము సోమవారము 9:15కి ఈ ప్రతిష్ట కార్యక్రమం ఉంది.
సమర్పయామి. ద్వేధావిభక్త్యా
కావున భక్తులు పెద్ద ఎత్తున వచ్చి ఆ శివుని పాత్రకు కృప పొందాలని భక్తులకు విజ్ఞప్తి చేస్తాం. ఈ పంచముఖి శివాలయం ఏంటంటే తెలంగాణలో ఎక్కడ లేదు.
గతం పాపం దేహే తిష్టతి మామకే ప్రాశనాత్ పంచ గవ్యస్య దహత్ అగ్నిరివ ఇంధనం నమః శివాయ.
ఈ ఆలయం ఏంటంటే దీన్ని డిఫరెంట్ స్టైల్లో కట్టి ఇది తెలంగాణ షిరిడి టెంపుల్కి చాలా పేరు తెచ్చే విధంగా అందరి భక్తులకి ఎక్కడ లేని విధంగా దీన్ని తీర్చిదిద్దుతున్నాం. ఇది ఏంటంటే దీని ప్రత్యేకత ఏంటంటే దీనికి 5 ముఖాలు ఉంటాయి. మామూలుగా వినాయకుడికి 5 ముఖాలు ఉన్నాయి చాలా చోట్ల ఉంటాయి, కానీ శివునికి 5 ముఖాలు ఎక్కడ లేదు.
తప్పుడు రాకుండా
ఇది పంచముఖి శివాలయం ఒక ప్రతిష్టత ఉంటుంది.
కవ్యం పాదో ప్రోక్త దిశిరక్షతే నాటకే శ్రోత్రే.
దీనిని ప్రతి సోమవారము అభిషేకం చేయడం జరుగుతుంది. భక్తులకి రేపు సోమవారం రోజు శివునికి ప్రియమైన రోజు కాబట్టి ఆ రోజే ప్రతిష్టాపన చేస్తున్నాం. దీనిని ఈ భక్తులకి ఈ 2-3 రోజులు భోజనాలు అంటే అన్నదాన కార్యక్రమం కానీ అన్ని ఏర్పాట్లు సకల సౌకర్యాలు చేశాము.
పంచగవ్యాధిష్టాన శ్రీ లక్ష్మీ మూడు సార్లు చేస్తారు. ఏమంటారా?
మేము ఆఖరి రోజు ఒక 10-15 వేల మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. చాలా మంది విఐపీస్ కూడా ఆ ఆఖరి రోజుకే చెప్పాము, ఎందుకంటే 2 రోజులు మొదలవుతుంది. First day, second day, third day రోజు విపరీతమైన రద్దీ ఉంటుంది.
వీళ్ళు పూజ
కాబట్టి భక్తులు కొంచెం సమయం పాటించి కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా మనం.
కరిష్యే.
ఈరోజు 10:30కు మొదలైంది కార్యక్రమం.
ఓం నమోస్తనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః.
గణపతి పూజతో మొదలైంది. మా ఆలయ కమిటీ అధ్యక్షులు పట్లోల మోహన్ రెడ్డి గారు మరియు శైలజ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమము మొదలైంది. ఇది 3 రోజుల పాటు వాళ్ళ ఆధ్వర్యంలోనే పూర్తి చేయడం జరుగుతుంది. ఈ ఆలయానికి సుమారుగా 45 లక్షల వరకు ఖర్చు పెట్టడం జరిగింది. ఇదేంటంటే మాకు ఈ సాయిబాబా ఆలయంకి విపరీతమైన రద్దీ ఇప్పటికే ఉన్నది. దీంతో ఇంకా మంచి పేరు వస్తుందని అనుకుంటున్నాం. భక్తులకు అందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా ఉండి ఈ దర్శనం చేసుకొని పోవాల్సిందిగా మనం
సహస్రకోటి యుగధారిణే నమో నమః. నమో బ్రహ్మణ్య దేవాయ. వస్త్రం ఈసారికి జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ.
మాకు తెలిసిన వరకు అయితే ఇప్పుడు ఎక్కడ ఇండియాలో ఎక్కడ ఆలయాలు లేవు భారీ ఎత్తున. ఏదో చిన్న చిన్న ఏదో చిన్న విగ్రహాలు పెట్టడం వేరు, కానీ ఒకటి మలేషియాలో ఒకటి ఉంది అని తెలిసింది మాకు. తర్వాత అమెరికాలో న్యూజెర్సీలో ఒకటి ఉంది పంచముఖ శివాలయము.
సరిపోతుంది.
ఎవరైతే న్యూజెర్సీలో చేశారో మహాబలిపురం వాళ్ళు చేయడం జరిగింది.
పట్టుకోండి సార్, పట్టుకోండి సార్.
దానికి వాళ్ళతోనే మనం కూడా ఆ విగ్రహాన్ని చేయించడం జరిగింది.
దాని మీద పట్టుకోవాలి పెట్టండి.
అది సుమారుగా 5.5 ఫీట్ల ఎత్తు విగ్రహము.
చెప్పండి. మయా సంకల్పిత కర్మణి సప్రాసాద శశికర.
దానికి పంచముఖాలు ఉంటాయి. 5 ద్వారాల నుంచి దర్శనం చేయొచ్చు అన్నట్టు ఆ విగ్రహాన్ని. దాని ప్రాముఖ్యత అది.